శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం శ్రీ నాగరాజాయ నమో నమః. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా. శ్రీ నాగరాజాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే ధరణీధర నమస్తే సర్వనాగేంద్ర ఆదిశేష నమోస్తుతే. శ్రీ నాగేంద్రాయ నమో నమః. ఈ శ్లోకాలు రెండు చెప్పుకుంటూ మనము నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోస్తూ ఉంటామండి. ఇంకా శ్లోకాలు రాని వాళ్ళు పడగ తొక్కితే పగవాడనుకోకు, నడుము తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తొలగిపో వెళ్ళిపో, ఈ నూకల్ని పుచ్చుకో మూకల్ని ఇవ్వు, ఈ నూకల్ని పుచ్చుకో పిల్లల మూకల్ని ఇవ్వు అని ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ మనం పుట్టలో పాలు పోస్తాం. అంటే ఇది చెప్పుకుంటూ మనం పుట్టలో పాలు పోసుకుంటూ ఉంటామండి. కార్తీక మాసం అనేది శివకేశవులతో పాటు కార్తికేయుడికి కూడా చాలా విశేషమైనదండి. ఎందుకంటే కృతికా నక్షత్రంతో కూడి వచ్చింది కాబట్టి కార్తీక మాసం అని చెప్తాము. పౌర్ణమి అప్పుడు కృతికా నక్షత్రం ఉండటం వలన ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా చాలా విశేషంగా ప్రతిరోజు చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా మనకి మొదటి పండుగ నాగుల చవితి అనేది వస్తుంది కార్తీక మాసంలో. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో వచ్చే పంచమి రోజు పుట్టలో పాలు పోసుకుంటూ ఉంటారు. మేమైతే నాగుల చవితికే పోసుకుంటామండి. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఆచారాలు అవన్నీ మారుతూ ఉంటాయి, ఇంటి అలవాటు అవన్నీ కూడా ఉంటాయి కదండి. దాన్ని బట్టి మనము ఇంట్లో పెద్దవాళ్ళని కనుక్కొని దాన్ని బట్టి మనం ముందుకు వెళ్తూ ఉండాలి. మేము నాగుల చవితికి పుట్టలో పాలు పోసుకుంటాం కదా, అందుకని ప్రసాదాలు మామూలుగా నాగుల చవితి అంటే పూర్తి ఉపవాసం ఉంటారు. అంటే ఏవి వండిన పదార్థాలు ఏవి తినరనమాట. స్వామికి పెట్టే నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు ఆ రోజంతా కూడా. అంటే చలిమిడి కానీ, నువ్వులు ఉండలు, ఇంకా పండ్లు, పాలు కూడా వేడిగా తాగరు, చల్లార్చిన పాలే తాగుతారు. వేడి పదార్థాలు ఏవి తినకూడదని అంటారు. ఇంకా పానకం, వడపప్పు ఇవన్నీ కూడా మనము చేసుకుంటాం కదా ప్రతిరోజు. మనం ముఖ్యంగా పూజలో ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా పానకం, వడపప్పు అనేది ఖచ్చితంగా చేసుకుంటాము. సో నేను కూడా ప్రసాదాలు అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. కాకపోతే పుట్టలో పాలు పోసిన తర్వాత భోజనం చేస్తామన్నమాట. మామూలుగా కొంతమంది ఉపవాసాలు ఉంటారు, పూర్తిగా ఉండి మర్నాడు బ్రహ్మచారికి భోజనం పెట్టి కానీ వాళ్ళు తినరనమాట. అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే మనము ఎవరికైనా బ్రహ్మచారికి స్వయం పాకం ఇచ్చి కానీ, లేదంటే తాంబూలం ఇచ్చుకొని కానీ మనము భోజనం అనేది చేసుకోవచ్చు. మేమైతే పుట్టలో పాలు పోసేంత వరకు ఏమీ తినము. అంటే ఉండలేని వాళ్ళకి నేను ఇది చెప్తున్నానండి. ఉపవాసం ఉండగలము అని అనుకునే వాళ్ళు, ఆరోగ్యం అంతా బాగుంది అనుకునే వాళ్ళు పూర్తి ఉపవాసం ఉండి మర్నాడు భోజనం చేసుకోవచ్చు. ఆ రోజు తరగని కూరలు తింటారనమాట. చిక్కుడుకాయలు అలాంటివి ఏదైనా కానీ చేత్తోటే నలుపుకొని పిసుక్కొని అలా టమాటాలు అలాంటివి పచ్చడి చేయాలన్నా పప్పు చేయాలన్నా చేత్తోటే చేస్తారనమాట, తుంచి అలా. ఎందుకంటే కట్ చేయకూడదని అంటారు. సర్పరాజుని మనము పూజిస్తాం కాబట్టి సర్పాన్ని, అందుకనేసి అలా చేయకూడదని పెద్దవాళ్ళు చెప్తారు. ఇంకా పప్పు పిల్లలు ఉన్నారనుకోండి తప్పదు కొంత, కాకపోతే బంగాళదుంపలు ఇంకా ఒట్టిపప్పు అలాంటివి ఏమైనా చేసి పెట్టొచ్చు. ఒక్కరోజు కూడా వాళ్ళ గురించి అలా ఏదన్నా మనం ఏర్పాటు చేసుకొని చేసి పెట్టొచ్చు. సో నేనైతే పుట్టలో పాలు పోసేంత వరకు కూడా ఏమీ తినలేదు, తాగలేదు, కనీసం నీళ్ళు కూడా తాగలేదనమాట. సో అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను పూజకి, ఇంట్లో చేసుకోవడానికి. ఇంకా దేవాలయంలో కూడా పుట్టలో పాలు పోసి వస్తాను. ఈసారి కొంచెం వర్షం పడుతూ ఉంది, ఇంకా ఇంట్లోనే ఒకసారి పోసుకున్నాను. అప్పుడు అమ్మ అన్నది గుడికి వెళ్ళడానికి వీలు కాకపోతే ఇంట్లోనే పుట్ట తయారు చేసుకొని పోసుకోవచ్చు అని చెప్పి అన్నది. అందుకని ఇంట్లో పుట్టమన్ను ఉంది కదా, నేను 16 సోమవారాల వ్రతం అనేది ఆచరించుకుంటున్నాను. అందుకని చక్కగా పుట్టని ఇంట్లోనే తయారు చేసుకున్నాను. 3 అంటే పుట్టలాగా తయారు చేశాను, 3 హోల్స్ లాంటివి మూడే పెట్టాను. అమ్మ అన్నది ఇంకొకటి కూడా పెట్టాల్సింది కదా, నలుగురు ఉన్నారు కదా అని చెప్పేసి, ఏమో అప్పుడు అంత ఐడియా రాలేదు. ఇంకా మనకి శనివారం వచ్చింది కదండి నాగుల చవితి అనేది, చాలా చాలా విశేషంగా కార్తీక మాసం విష్ణు ప్రీతి కూడా. సో శనివారం రావడం చాలా విశేషము. నేను స్వామివారికి తులసి మాల అది సమర్పించుకొని స్వామివారికి కూడా చలిమిడి దీపారాధన, ఇంకా స్వామికి షోడశోపచార పూజ అనేది కూడా చేసుకున్నాను. సో ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామిని అని ప్రార్థించుకొని తర్వాత అభిషేకాలు చేసుకున్నాను. ఇవాళ ఆంజనేయ స్వామికి కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. హనుమాన్ చాలీసా అది కూడా చదువుకుందామని ప్రతి శనివారము మంగళవారము చదువుకుంటూ ఉంటానండి. ఇంకా కుదిరితే సాయంత్రం పూట కూడా చదువుకుంటాను. ఇంకా ఆవు పాలు అనేది ముందు రోజే తెప్పించుకున్నాను. పక్కనే కొంచెం దగ్గరలో ఆవులు అవి పెంచుకుంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. తెచ్చుకొని, ఎందుకంటే ప్యాకెట్లో కంటే కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి దొరికితే దగ్గరలో వీలుంటే వెళ్ళి తెచ్చుకుంటే మంచిదని అనిపించింది. అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకున్నాము. సో ఆవు పాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అన్నీ కూడా పూజ కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకొని చక్కగా అభిషేకాలు అవన్నీ చేసుకున్నాను. కృష్ణుడికి దామోదరుడిగా చేసుకుంటాను అభిషేకము. ఇంకా వెంకటేశ్వర స్వామికి శనివారం కాబట్టి స్వామివారికి కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. చిన్న శివలింగం పైన నాగలింగాన్ని అదే నాగేంద్రుడిని ప్రతిష్ఠ చేసుకొని అభిషేకం చేసుకున్నాను. ముందుగా జలంతో, తర్వాత ఆవు పాలతో అభిషేకం అది చేసుకున్న తర్వాత గంధం అరగదీసి పెట్టుకున్నాను అభిషేకం చేద్దామని, మర్చిపోయాను అనమాట. తర్వాత మళ్ళీ సపరేట్గా స్వామివారికి అందరికీ పంచోపచార పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేసుకున్నాను. అంటే శివయ్యకు అమ్మవారికి పంచోపచార పూజ చేసుకున్నాను. తర్వాత ఆంజనేయ స్వామికి ఇంకా దామోదరుడికి వాళ్ళందరికీ కూడా పంచోపచార పూజ చేసుకొని తర్వాత నేను శివయ్యకు పంచోపచార పూజ చేసుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామికి ఏమో షోడశోపచార పూజ చేసుకొని తర్వాత చివరగా నాగేంద్రుడిని పూజించుకున్నాను అనమాట. స్వామివారిని స్వామికి కూడా షోడశోపచార పూజ చేసుకున్నాను. సుబ్రహ్మణ్య స్వామి కరావలంబ స్తోత్రము, సుబ్రహ్మణ్యుడి అష్టోత్తరము, ఇంకా ముందుగా చదివిన శ్లోకాలు అవన్నీ కూడా ఓం శరవణ భవ, ఓం సుబ్రహ్మణ్యాయ నమః, గుహాయ నమః అనుకుంటూ స్వామివారి నామాలు కొన్ని నాకు తెలిసినవి, వాసుకి, కర్కోటకుడు అని కొన్ని మనకి పేర్లు, పాములు పేర్లు తెలుస్తూ ఉంటాయి కదా, అవి కొన్ని తలుచుకొని స్వామివారికి పూజ అనేది చేసుకున్నాను. అంటే నాగుల చవితికి పుట్టలో పాలు పోయడము అవన్నీ ఎందుకు చేస్తారు అంటే, సంతాన అభివృద్ధి కోసమని చేస్తారండి. పిల్లలు లేని వాళ్ళు కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ, ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుంది అని అనుకునే వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంగళవారాలు కానీ, గురువారాలు కానీ, షష్ఠి తిథి ఉన్నప్పుడు కానీ, లేదంటే కుదరకపోతే ఉద్యోగాల రీత్యా కుదరకపోతే ఆదివారం కానీ స్వామివారికి ఇన్ని వారాలు అని మొక్కుకొని ఉపవాసం ఉండి పుట్టలో పాలు పోసి, లేదంటే పడగలు ఉంటాయి మనకి ప్రతిష్ఠ చేసి దేవాలయాల్లో ప్రతిష్ఠ చేసి ఉంటాయి. లేదంటే మనము మొక్కుకొని మనం కూడా ప్రతిష్ఠ చేస్తాము. కొన్ని దేవాలయాల్లో ప్రతిష్ఠ కూడా చేయిస్తారు, అక్కడ కూడా మనము ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఇన్ని వారాలు అభిషేకాలు అవన్నీ చేసుకొని, అంటే పెళ్ళి కావాల్సిన వాళ్ళైతే అబ్బాయి అమ్మాయి చేసుకోవాలి. పెళ్ళైన వాళ్ళు సంతానం కోసమైతే భార్యాభర్తలు ఇద్దరూ కూడా మనము స్వామివారిని ఉద్దేశించి ఉపవాసం చేయాలి. ముందు రోజు బ్రహ్మచర్యము, ఆ రోజు బ్రహ్మచర్యము పాటించాలి. ఇలా లేదంటే 48 రోజులు దీక్షలాగా కూడా చేస్తారండి. ఇలా కూడా చేసుకోవచ్చు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. సుబ్రహ్మణ్య స్వామికి అయితే తమిళనాడు సైడ్ అయితే ఫుల్ అసలు చాలా బాగా పూజలు చేస్తారు. అసలు సంతానం కోసం అయితే 6 రోజులు షష్ఠి వ్రతం అని చేస్తారు. ఒకరోజు ఒక మిరియం, రెండో రోజు 2, అలా 6 రోజులు 6 మిరియాలు తిని ఏడో రోజు స్వామివారి తిరుకళ్యాణం చూసి తిరుచెందూరులో అప్పుడు స్వామివారికి కళ్యాణం అయిన తర్వాత భోజనం చేస్తారనమాట. ఇంట్లో వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో ఎక్కడైనా దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళొస్తారు. ఇంకా ఇంట్లో కూడా అలానే చేసుకుంటారనమాట. ఇలా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసి సంతానం పొందిన వాళ్ళైతే లెక్కలేనంత మంది ఉన్నారనమాట. సంతానం ఒక్కటే కాదండి, మనకి ఎలాంటి అభివృద్ధి కావాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా, చర్మ వ్యాధులు రాకుండా ఉండాలన్నా, ఏదైనా కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది తప్పకుండా చేయాలి. ప్రతి ఇంట్లోనూ సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటము, స్వామివారి అది ఫోటో కానీ విగ్రహం వీలుంటే పెట్టుకోండి, లేదంటే ఫోటో అయినా పెట్టుకొని కనీసం ఒక్క రోజుకు ఒక్కసారైనా స్వామివారిని తలుచుకోవాలన్నమాట. ఇంకా పూజ మనము పుట్టలో పాలు పోసేటప్పుడు ఎలా పోస్తామంటే <clears throat> చలిమిడి, వడపప్పు, ఇంకా నువ్వులు ఉండలు, అరటిపండు ఇవన్నీ కలుపుకొని పాలు ఆవు పాలు అందులో చేతిలో కొన్ని తీసుకొని మన ఇంటి పేరు, గోత్రము, ఇంకా మన ఇంట్లో అందరి పేర్లు చెప్పుకుంటూ పుట్టలో పాలు పోస్తాం కదా, అలా అన్నీ కూడా కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇంట్లో పుట్ట చేసుకున్నాను కదా, అందులోకి పోసుకుంటున్నాను పేర్లన్నీ చెప్పుకుంటూ. ఇందాక చెప్పినట్టు పడగ తొక్కితే పగవాడనుకోకు అనే శ్లోకం లాంటిది చెప్పుకొని పుట్టలో పాలు పోసుకొని చక్కగా స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి కూడా అమ్మవారికి కలిపి షోడశోపచార పూజ అనేది చేసుకొని అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటూ కుంకుమార్చన, తర్వాత స్వామివారి అష్టోత్తరము, ఇంకా గోవిందనామాలు చదువుకుంటూ తులసి దళాలు అవన్నీ సమర్పించుకొని పిండి ప్రమిద చలిమిడి చేసుకున్నాను కాబట్టి 2 పిండి ప్రమిదలు కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. చిన్న చిన్న వెండి గిన్నెల్లో ఏర్పాటు చేసుకున్నానండి. 7 ఒత్తులు వేసుకున్నాను ఒక్కొక్క దాంట్లోనూ, ఆవు నెయ్యి వేసి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని చివర్లో మనకి పంచోపచారం అనేది వస్తుంది కదా, ధూపం, దీపం, నైవేద్యం, హారతి, మంత్రపుష్పం అని. అప్పుడు ఇది ధూపం చూపించేసి దీపాలు వెలిగించుకుంటానన్నమాట. ఎప్పుడైనా ప్రత్యేకమైన దీపాలు చివర్లో వెలిగించుకుంటానండి. ఆల్రెడీ మనం మామూలుగా స్టార్టింగ్లోనే కొన్ని దీపాలు వెలిగించేస్తాం కాబట్టి ఏదైనా ప్రత్యేకమైన దీపం వెలిగించాలి అని అనుకున్నప్పుడు ఇలా ఉపచారం వచ్చినప్పుడు వెలిగించుకుంటే బాగుంటుంది. మనకి పూజ మీద కూడా అంటే కొంచెం ముందే వెలిగించామనుకోండి, నూనె అయిపోతుందేమో, కొండెక్కుతుందేమో అనుకుంటూ మనం ఒక్కొక్కసారి అక్కడ పూజ చేసుకోవడానికి కూడా వీలు కాదు. ఉపచారాలు చేసేటప్పుడు నీళ్ళు అవి పడుతూ ఉంటాయి కదా, అందుకనేసి ఆ చివర్లో వెలిగించుకుంటానన్నమాట. వెలిగించుకున్న తర్వాత నైవేద్యాలన్నీ సిద్ధం చేసుకున్నాను కదా, అవన్నీ నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి సమర్పించుకున్నాను అనమాట. చక్కగా స్వామివారికి మందార పుష్పాలు, ఎర్రటి పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేది చేసుకున్నాను. కరావలంబ స్తోత్రము, స్వామివారి అష్టోత్తరము అవన్నీ కూడా తమిళ్లో మనకి కందషష్ఠి కవచం అనేది వస్తుంది, అది కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అది పెట్టుకుని వింటూ ఉంటాను అప్పుడప్పుడు, మంగళవారాలు కానీ షష్ఠి రోజు కానీ అలా వింటూ ఉంటాను. అలా వింటే కూడా చాలా మంచిదండి. అది కూడా మనకి మంచి వైబ్రేషన్స్ అనేది మనకి ఒంట్లో, మన బాడీలో ఏర్పాటు చేస్తుందట. అది వినటం వలన కూడా మనకి చాలా బాగుంటుందని చెప్తారు. ఇలాంటి ఆరోగ్య సమస్యలు కానీ ఏమన్నా ఉంటే కూడా తొలగిపోతాయి అనేసి. సో సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది నెక్స్ట్ సోమవారము. మనకి చాలా చాలా విశేషంగా నేను ఆ రోజు కూడా చక్కగా స్వామివారిని మళ్ళీ ఆరాధించుకుంటాను. స్వామివారిని ఉద్దేశించి దీపాలు కూడా కొన్ని వెలిగించుకుందామని అనుకుంటున్నాను. తమలపాకు దీపారాధన అనేది కూడా వెలిగిస్తానండి. 6 తమలపాకుల పైన 6 దీపాలు వెలిగించుకుంటాను. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి కొర్రలతో చేసిన ప్రసాదం అనేది, కొర్రలతో చేసిన దీపాలు అంటే మనం చలిమిడి ఎలా చేస్తామో అలానే కొర్రలతో కూడా మనము కడిగి ఆరబోసుకొని తేనె కలిపి కొంచెం వేయించుకొని పొడి చేసుకొని తేనె కలిపి దీపాలు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగిస్తారు. అలా కూడా వెలిగించుకోవచ్చు అనమాట. ఎవరైనా అలా వెలిగించుకొని సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవాలనుకునే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. చక్కగా వెంకటేశ్వర స్వామికి, అమ్మవారికి ఇలా దీపాలు వెలిగించుకొని చక్కగా కుంకుమ బొట్లు, ఇంకా అక్షింతలు, పుష్పాలు సమర్పించి గోవిందనామాలు దీపం వెలిగించుకున్నాక గోవిందనామాలు చదువుకొని ఆ నైవేద్యాలన్నీ కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించుకున్నాను అనమాట. హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని చక్కగా నాగుల చవితి రోజు పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత గుడికి వెళ్ళి గుళ్ళో కూడా పుట్టలో పాలు పోసి వచ్చానన్నమాట. అసలు ఎంత జనం ఉన్నారంటే అసలు ఇసకేస్తే రాళ్ళు అవుతాయి అన్నట్టు అంత జనం ఉన్నారనమాట. టికెట్ తీసుకొని స్వామివారికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం అనేది చేయించుకొని వచ్చాము. నేను మా పెద్దబాబు ఇద్దరం వెళ్ళామన్నమాట. అసలు గుళ్ళో అసలు ఎన్ని రోజుల్లో ఈ రోజే అంత జనం చూసామన్నమాట నాగుల చవితి రోజు. అసలు వీలు కాదు, దగ్గర దగ్గర మనం క్యూలో నిలబడితే గంటన్నర ఖచ్చితంగా పడుతుంది అన్నట్టు అనిపించింది. సరేలే అని టికెట్ తీసుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి చక్కగా స్వామివారు మనకి అంటే పంతులు గారు గోత్రనామాలతో చక్కగా పూజ చేయించి మనతోటే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహానికి అభిషేకాలు అవి చేయించారనమాట. తర్వాత కొంచెం పక్క నుంచి వెళ్తే పుట్ట కూడా ఉంటుంది, పుట్టలో పాలు పోసుకొని రావచ్చు. నాగేంద్రుడి పడగలు అవన్నీ కూడా ఉంటాయి, అక్కడ కూడా మనం ప్రశాంతంగా పూజ చేసుకొని రావచ్చు అనమాట. సో ఇలా నాగుల చవితి రోజు చక్కగా ఇంట్లోనూ గుళ్ళోనూ చక్కగా స్వామివారికి అభిషేకము, పాలు పోసుకొని రావడము అనే కార్యక్రమం అనేది చేసుకున్నానండి. ఇది ఇంట్లో పిల్లలు ఉన్నవాళ్ళు పిల్లలు ఆరోగ్యంగా, సంతోషంగా, చల్లగా ఉండాలని, 10 కాలాల పాటు వాళ్ళు వృద్ధిలోకి రావాలని, మన వంశం కూడా వృద్ధి చెందాలని మనము నాగుల చవితి రోజు ఇలా పుట్టలో పాలు పోస్తూ ఉంటాము. ఈ ఆచారం ఉపవాసం మనము ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్ని బట్టి అంటే ఇప్పుడు అందరికీ కూడా అంత ఆరోగ్యాలు బాగుండట్లేదు కాబట్టి ఉండగలిగిన వాళ్ళు ఉండొచ్చండి, ఉండలేని వాళ్ళు ఆ పాలు పోసేంతవరకు ఉపవాసంగా ఉండి తర్వాత వచ్చి చక్కగా వంట చేసుకొని తినొచ్చు అనమాట. కాకపోతే వేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తినాలి. సో అన్నీ కూడా ఇలా ఏర్పాటు చేసుకొని ఒక దాంట్లో పెట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. పుట్టలో పాలు పోసి వచ్చిన తర్వాత గడపకి కూడా ఇట్లు అడ్డంగా గడప మీద కూడా పోస్తామన్నమాట. అమ్మ అలానే పోసేది, అలానే మేము కూడా పోస్తాం. అంటే ఎలాంటి ఇవి కూడా ఇంటి లోపల దాకా రాకుండా గడప వరకే వచ్చి ఆగిపోవాలని చెప్పి అలా చేస్తారు. సో అలా నేను కూడా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత గడపకి పాలు పోసి నమస్కారం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామిని ఒకసారి ఆయనను తలుచుకొని, స్వామిని అనుగ్రహం ఉండేలాగా దీవించు స్వామి, అందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. శ్రీమాత్రే నమః.